పిడుగురాళ్ల పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్ సాయినాథ్ నగర్ మహిళా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. 11వ చివరి రోజు డీజేలతో బాణసంచా కాల్చి అమ్మవారిని, బతుకమ్మను పురవీధుల్లో ఘనంగా ఊరేగించారు. ఈ ఉత్సవాలను బత్తుల నాగిరెడ్డి విజయమ్మ, మూడెల కోటిరెడ్డి వరలక్ష్మి, guntur శివనారాయణ మల్లేశ్వరి, గుర్రం శ్రీనివాసరావు అరుణ, శీలం కృష్ణ సంధ్యారాణి, ముసునూరి శశికిరణ్ మానస, వల్లవారెడ్డి ఇంద్రసేనారెడ్డి నాగలక్ష్మి తదితరులు పర్యవేక్షించారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ ఓం శ్రీ.
ఎవరైనా పాడదలుచుకుని త్వరగా పాటలో పాల్గొనాలని కోరుతున్నాము. ఈ పాటలో పాల్గొనవలసిందిగా 2000 రూపాయలు ఎవరైనా ఆసక్తి కలిగి ఎవరైనా పాడుకోవచ్చండి.
From Chucky జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
DJ songs.
అమ్మా, ఈ సంవత్సరం నీ యొక్క పిల్లలమైన మేమంతా తెలుసో తెలియకో ఏదో తప్పులు చేసి మాకున్నంతలో, మాకు చేతనైనంతలో నీ మళ్ళీ నువ్వు తిరిగిరా తల్లి. ఈసారి మాకు మంచి బుద్ధిని.